నా భార్య ఎప్పటి నుంచో నాకు ఎట్నో అవుతుంది, కడుపులో ఎట్నో అవుతుందని ఒకసారి ఇక్కడ డాక్టర్ చూపించారు. బాగానే కొన్ని మెడిసిన్స్ రాసింది, లేడీస్ సంబంధించింది ఏదో సమస్య అని. తర్వాత బోన్స్ ఆయన చూపించాను, ఆయన వీక్నెస్, ఆయన బ్లడ్ తక్కువ ఉంది అందుకే అన్నాడు. ఈ మధ్య బాగా అట్లా అవుతుంది అంటుంది. స్టెల్లా అక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసే కాబట్టి వాళ్ళది అక్కడ చండీగఢ్, ఢిల్లీ నుండి చండీగఢ్ ఆమె చూసుకునే చండీగఢ్ ఏరియా ఆమెది, పంజాబ్ చండీగఢ్, చండీగఢ్ కదా రాజధాని, అక్కడ తీసుకెళ్ళింది పంజాబ్ రాజధాని. తమ రాజధాని అయినా పంజాబ్దే కదా చండీగఢ్. సరే, పంజాబ్లో ఎవరు, నేనైతే చండీగఢ్ రాజధాని అనుకుంటున్నా. సరే, అక్కడ తీసుకెళ్ళి మొత్తం అన్ని టెస్టులు చేయించారు. టెస్టులు చేసినప్పుడు వాళ్ళు డాక్టర్స్ చాలా భయపడిపోయి, టెస్ట్ చేసే డాక్టర్స్ భయపడి వాళ్ళు అనుకుంటున్నారంట, ఈమె ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చి ఉంటుందని, ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చి ఉంటుంది అని వాళ్ళు మాట్లాడుకుంటుంటే పిల్లలు విన్నారు. రిపోర్ట్ పంపాలిక, అసలు మొత్తం చేయంత టెస్ట్ చేస్తారు కదా లేడీస్వి, అంత బ్లీడింగ్ అంట, ముట్టుకుంటే రక్తం గారిపోతుంది, క్యాన్సర్ వచ్చి ఉంటుంది ఈమెకు అని టెస్టులు పంపించారట. అది ఆ టెస్టులు పంపముందు వాళ్ళు అనే మాటలు వీళ్ళకి వినబడి, వీళ్ళు తెలివి కల్లోళ్ళు కదా పిల్లలు, ఇప్పటి పిల్లలు, ఏమంటే ఏమో చెప్పారు, ఇట్లా అంటున్నారు క్యాన్సర్ అట్టుందని చెప్తారు ఎవరన్నా? వీళ్ళు టెన్షన్ పడిపోయి, పిల్లలు తెలివి కల్లోలే కానీ టెన్షన్ పడిపోయి చెప్తే నాకు ఫోన్ చేశారు, ఇట్లా అంటున్నారు డాడీ, ఇట్లా ఇట్లా డాక్టర్లు అనుకున్నారు, మమ్మీ కూడా తెలిసిందా, ఎట తెలిసిందంటే మేమే చెప్పినాం అంటారు. ఆహా అట్లా నా మమ్మీ ఏడుస్తూ ఉంది ఏడుస్తూ ఉంది అని చెప్తున్నారు. ఈ విషయాలన్నీ పిల్లలని స్లెస్సి అంటుందంట, నేను 10th class చదివినాక నన్ను బతకవా నువ్వు అంటుందంట. ఓరి నాయన, ఈ డిస్కషన్ చూడు ఎట్టుందో, ఇవన్నీ నాకు చెప్తున్నారు, నాకు బీపీ పెరుగుతుంది. నేను ఒకటే మాట చెప్పాను, ఏం కాదు ఏం కాదు, ఏ ధైర్యం కూడా, ఎవరామె అన్నామె, ఏ డాక్టర్ ఆమె, ఆమె ఊహించిందేమో, టెస్ట్ పోయింది, టెస్ట్ వస్తుంది కదా, ఏమో అప్పుడే వచ్చినట్టు చేస్తున్నారేంటి, ఏం మాటలు అని ఊకరే అని నేను వాళ్ళని అదమాయించి గదమాయించి ధైర్యం చెప్పి మొత్తం నేను ఫీల్ అయిపోతాను, బాధపడుతున్నాను. ప్రార్థన చేశాను, కన్నీటి ప్రార్థన కూడా అయింది ఒకసారి, కొన్నిసార్లు బాధ అనిపించింది. నేను ఇలా కూడా మనసులో దేవుని ప్రార్థన చేస్తాడు, అందరూ ఆడపిల్లలు ఉన్నారు ప్రభు, అందరూ యథార్థంగా చెప్తున్నా, అంతా ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లల్ని ఇచ్చావు, నా భార్యకి ఏం కాకూడదు అని ప్రార్థన చేశాను. నాకేమైనా అయినా పర్లేదు కానీ ఆమెను ఉంచు, ఆడపిల్లలకు నేను ఏం చూసుకోగలను, అమ్మ ఉంటే ఏదైనా చేస్తుంది ఆడపిల్లలకు ఎక్కువగా, ఒకవేళ ఏదైనా ఉంటే నాకేమన్నా కానివి కానీ ఆమెకు సహాయం చేయి ప్రభు అని అలా ప్రార్థన చేశాను. నిజమే కదా, తల్లి ఉంటే ఆడపిల్లల్ని ఎలాగో అలాగూ వాళ్ళ విషయాలు, లేడీస్ విషయాలు కొన్ని ఉంటాయి, రకరకాలు ఉంటాయి ఆడపిల్లలే అన్నప్పుడు. కనుక తల్లి ఉంటే బాగుంటుంది. ప్రభువా తనను కాపాడు, తనను కనికరించు, ఆ క్యాన్సర్ అని రిపోర్ట్స్ రాకుండా చూడు, ఏదైనా ఉంటే ఒకవేళ నాకు రాని నాకు కానీ నన్ను తీసుకోలేకుంటే, అలాంటి కోణంలో నేను యథార్థంగా ప్రార్థన చేశాను. అయినా నీ చిత్తమే అని ప్రభు చిత్తాన్నే కోరుకున్నా. ఎవరు చెప్పలే ఇక్కడ. ఈ టెస్టులు కూడా అక్కడ చాలా వారం రోజులు అట్లా టెస్టులు జరిగాయి. చాలా రోజులకు వచ్చే వెంటనే స్టెల్లాన్ని బట్టి, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని బట్టి త్వరగా ఇచ్చారు. పెద్ద పెద్ద డాక్టర్లు చూశారు అక్కడ, స్పెషలిస్టులు. ఆ రిపోర్ట్స్ వచ్చినాయి, క్యాన్సర్ కాదని రిపోర్ట్స్ వచ్చినాయి. హల్లెలూయా. కనుక స్తుతించకుండా ఎట్లుండగలని చెప్పండి. ఇట్లా పోషిస్తుంటే, అట్లా కనికరిస్తుంటే దేవుడు. కనుక నేను ఎవరు చెప్పలే, అమ్మకు కూడా చెప్పలే నేను కనీసం. మళ్ళీ బాధపడతారు, ఎందుకు టెన్షన్ పడతారని. రిపోర్ట్స్ రాలే కదా, సరే వస్తే తర్వాత ఆలోచిద్దాం, కానీ ఇప్పుడే ఎవరు చెప్పొద్దని ఎవరు చెప్పలేదు. నాయనమ్మ ఎన్నోసార్లు ఎట్లుండ్రా అట్లుండ్రా అని అందరు అడిగారు. ఆయన బాగానే ఉన్నారులే, కొంచెం అనారోగ్యంగా ఉన్నారు, కొంచెం అనారోగ్యం అట్లనే చెప్పాను, కానీ ఆ విషయం చెప్పలేదు. కనుక డాక్టర్స్ ఖచ్చితంగా ఇది క్యాన్సర్ అయి ఉంటుంది, ఇంతగా ఇన్ఫెక్షన్ ఉంది అని వాళ్ళే టెన్షన్ పడిపోయారు. కానీ దేవుడు క్యాన్సర్ కాకుండా ఆయన సార్వభౌమ చిత్తంలో ఆయన కృపను అనుగ్రహించాడు. కనుక స్తుతించకుండా ఎట్లుండగలం? ఇప్పుడు దేవుని చిత్తం నన్ను ఆరాధనలోకి నడపలేదా? దేవుని చిత్తం ఇప్పుడు చెప్తుంటేనే చెప్పలేకపోతున్నాను చూసారా. ఆనందం దుఃఖం అన్నీ వస్తున్నాయి చూసారు, అణుచుకున్నాను చూసారా. హృదయంలో ఎట్లుంటుంది? కనుక దేవుని చిత్తం మన ఆనందాన్ని కోరేది, దేవుని చిత్తం మన సంతోషాన్ని కోరేది. దేవుని చిత్తం ఒకవేళ ఆయన చిత్తం, ఒకవేళ మనలో ఎవరిని తీసుకున్నా దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నాం, అందులో ఏముంది? కనుక దేవుని చిత్తం మనల్ని ఆనందపరిచేది.